ప్రతి హిట్ లోని మీరు ఉంటారు, మీరున్న మీరున్న ప్రతి సినిమా హిట్ అవుతుంది. ఈ అసలు ఈ కాంబినేషన్ గురించి ఆలోచించినప్పుడు మీకు ఏమనిపిస్తుంది సార్?
అంటే నేనేమంటానంటే, life is a travel, it is not a destination.
Travel.
Born with silver spoon, golden spoon, ఇది అదృష్టం. Who you are meeting, who you are vibing, who you are working with, అది కూడా ఒక రకంగా అదృష్టమే. కానీ that is a choice.
Choice.
అల్టిమేట్గా ఆ కంగ్రాచులేషన్ వచ్చినప్పుడు వెయిట్ హ్యాండ్లో పెట్టి హెడ్లో లేకపోతే లైఫ్ లాంగ్ కంగ్రాట్స్ వస్తాయని నా ఉద్దేశం.
సింపుల్ ఫిలాసఫీ ఆఫ్ లైఫ్ చెప్పారండి, సింపుల్ ఫిలాసఫీ. కానీ అది మెయింటైన్ చేయడం చాలా కష్టం కదా.
ఏదైనా కూడా ఇప్పుడు డిసిప్లిన్ పుట్టుకతో రాదు అని నేను అనుకుంటా. ఆటుపోట్లు, వాటుపోట్లు, అప్ అండ్ డౌన్స్ ఇవన్నీ చూసి దాంతో వెళ్ళిపోవడం అదొక పద్ధతి. చాలామంది అక్కడే అవుతారు. దాంట్లోంచి నేర్చుకుని తప్పు చేయని మానవాడు అనేది ఉండదు.
ఉండడు. ఎర్ర్ is human అంటారు కదా.
దేవుళ్ళు కూడా తప్పు చేస్తారు, అది మన పురాణాల్లో ఉంది.
ఉమ్,
అంటే దాంట్లో నుంచి నేర్చుకోవాల్సింది ఏంటంటే తప్పులు కాదు, దాంట్లో నుంచి మనం ఏం నేర్చుకున్నాం, ఆ తప్పు రిపీట్ చేయకపోవడం అనేది సక్సెస్ ఆఫ్ లైఫ్.
తప్పులు కాదు.
సో అది నేను ఆ, చాలా అంటే చాలా లాసెస్తో, సఫరింగ్తో సక్సెస్ అయ్యాను. దాంతో పాటుగా నా హెల్త్ I could regain. సరే, వెల్త్ ఎప్పుడూ ఉంటుంది, వస్తుంది పోతుంది, అది వేరే విషయం. ఈ స్టేజ్లో, as you said, I'm sixty one now, going sixty two. Nineteen sixty three is my date of birth. ఒక సినిమా ఇండస్ట్రీ లాంటి పరిశ్రమ, sports men, politicians, film people, ఈ ముగ్గురికి ఏది శాశ్వతం కాదు. ఇవాళ ఈ ఇది రావడం అనేది నా తల్లి దీవెనలు, vijaya nirmala గారి దీవెనలు, కృష్ణ గారి దీవెనలు. అండ్ నేను ఎలా నేను నా కెరియర్ని మలుచుకోవాలనుకున్నానో అది నేను మలుచుకోగలగడం, ఆ అవకాశాలు నాకు ఇవ్వడం. ఈ సెకండ్ ఇన్నింగ్స్లో మాత్రం నా సక్సెస్కి పెద్ద పీట యంగ్ డైరెక్టర్స్ అండ్ రైటర్స్కి వేస్తా. వాళ్ళ వల్ల నేను బాగున్నాను. వాళ్ళ వయసుతో సంబంధం లేదు, వాళ్ళ విద్వత్తు, వాళ్ళ యొక్క నా మీద ఉన్నటువంటి నమ్మకం అండ్ నేను వాళ్ళతో కలిసిపోగలిగేటువంటి ఒక అదృష్టం నాకు కలిగింది.
నమ్మకం.
I'm enjoying it.
అంటే మీకు భేషజం లేదు సార్, ఎందుకంటే ఎవరితోనైనా మేము ఇన్ని సంవత్సరాలుగా చూస్తున్నా కదా, చాలా ఈజీగా కలిసిపోతారు. మీరు ఏదో మీరు వస్తున్నారు, మీరు ఉన్నారు అన్న డిఫరెన్స్ కనిపించనివ్వరు మీరు. అది చాలా గొప్ప ఆర్ట్ మనిషి. కానీ మీరు ఉండాలంటే అలా ఉండే అంత బ్యాక్గ్రౌండ్ ఉంది మీకు. ఫర్ ఎగ్జాంపుల్ అంటే పెద్ద కాటరీ మీ వెనకాతల, పెద్ద హిట్స్, హీరో, ఎన్నో మైల్ స్టోన్స్ కెరీర్లో. బట్ మీరు ఎందుకు అలా ఉండరు? అంటే మీరు ఏదైనా ఒక గుణపాఠం వల్ల మనం ఇలా ఉండకూడదు అన్నది ఇంప్లిమెంట్ చేసుకున్నారా, లేక మీ సైకో ఓన్ సైకాలజీ అంత?
లేదు, అంటే ఒకటి బేసిక్గా నా సైకాలజీ అంతేనేమో. రెండోది పెంపకం. మా అమ్మ చిన్నప్పటి నుంచి కూడా పని మనుషులకు కూడా గౌరవం ఇవ్వమని చెప్పేది. ఇప్పటికీ అంతే మాట్లాడతా. నువ్వు అని చాలా తక్కువ మంది అని అంటాను నేను. రెండోది, నేను ఫస్ట్ టైం షూటింగ్ వెళ్తున్నప్పుడు మా అమ్మ పిలిచి చెప్పింది, అప్పుడు నా వయసు పదిహేడు, నీకెవరు గుడ్ మార్నింగ్ చెప్పరు, అందరికీ గుడ్ మార్నింగ్ చెప్పు, వాళ్ళు ఆటోమేటిక్గా నీకు చెప్తారు, నీతో కలిసిపోతారు అనేదే చెప్పింది అంతే. నిజంగా ఇవాళ వరకు కూడా నేను సెంటర్లో వెళ్ళేటప్పుడు, సెట్లో ఎంటర్ అయ్యేటప్పుడు మనస్ఫూర్తిగా, మైండ్తో కాదు, లైట్ బాయ్స్ వాళ్ళు పొద్దున్న నాలుగు గంటలకు లేస్తారు, మూడున్నర గంటలకు లేస్తారు వాళ్ళు. మనం ఐదు గంటలకు లేస్తాం, ఎనిమిది గంటలకు సెట్లో ఉండాలి. టీ కాసేవాడు ఉంటారు, ఆడు మూడు గంటలకు లేచి నాలుగు గంటలకు టీ పెట్టుకుంటాడు. వీళ్ళందరికీ భుజం మీద చేసి చేయకపోతే ఇవాళ నేను వస్తే పది మంది నవ్వుతుంటారు, సంతోషంగా ఉంటారు. వాళ్ళ సంతోషం నాకు it reflects, I enjoy it. So I feel very happy when సెట్లో వెళ్తున్నప్పుడు ఒక రాజు, ఒక సెలబ్రిటీ, ఒక నాయకుడు ఎప్పుడు నవ్వుతూ ఉంటే నీ చుట్టుపక్కల అంత ప్రపంచం నవ్వుతుంటుంది. I believe in that. So ఇది మా అమ్మ నేర్పించినటువంటి సూత్రం. ఏదైనా ఒక డిసిప్లిన్తో ఉంటే ఒక ప్రవర్తనే మన స్వభావం అయిపోతుంది.
కరెక్ట్, సెకండ్ నేచర్ అయిపోతుంది.
Second nature, you're right, second nature. You're very good in English, always I compliment you in that.
Thank
So that is become a second nature. స్వభ స్వతహా కూడా చిన్నప్పుడే నవ్వుతుండేవాడిని, బట్ చిన్నప్పుడు ఎమోషనల్గా ఉండేవాడిని, కోపం వస్తే కొట్టేవాడిని, నవ్వుతే నవ్వేవాడిని. But as I grew up, నేను పడ్డ వాటుపోట్లు ఆటుపోట్లు ఇవన్నీ చూసిన తర్వాత ప్రాబ్లం అనేది ప్రతి ప్రాబ్లంకి ఒక సొల్యూషన్ ఉంటుంది. ఆ సొల్యూషన్ ని ఆలోచించగలిగితే నీ కోపం రాదు. సో ఇప్పటికి నా కోపం రాదు. నా శత్రువు అయినా ఇంటికి వస్తే భోజనం పెట్టి పంపిస్తాను, టర్మినల్ కేసా కట్ చేసి పారేస్తాను, దూరంగా ఉంటాను, ఇంతే.
దూరంగా ఉండి
ఎవరితో గొడవలు ఉండను, Simple operation.
simple operation.
But వీలైనంత వరకు అవతల మనిషిని కలుపుకుపోతాను. మనం as we travel in life, ఎంతమంది మనం మంది మనం చుట్టూ ఉన్నారు కాదు, ఎంతమంది మంచివాళ్ళు మన చుట్టూ ఉన్నారు.
ఎస్,
దాన్ని కాపాడుకోవాలంటే క్షీరసాగర మదనం అన్నారు. సో క్షీరసాగర మందు ముందు విషమే వస్తుంది.
correct.
When you have money, when you have glamour, When you have everything, automatically the bad only comes to you first natural. But దాన్ని దాటుకొని మనం మన నలుగురు కలుపుకొని వెళ్ళాలనుకున్నప్పుడు that gives a long term thing. నేను ఇవాళ ఇంటర్వ్యూ పెట్టాలన్నప్పుడు నాగేంద్ర ఇంటర్వ్యూ నాకు కావాలని అడిగాను నేనే. See, that is a relationship. You are a great journalist, you are senior journalist, అవన్నీ okay, but it's a relationship. We travelled as actors together and today we're sitting as journalist, actor, we're enjoying life. That is most important.
Yes yes you must be able to take that enjoyment from the life.
Exact Exactly.
Possible గా ఉన్నదాన్ని. కానీ నాకు ఒక డౌట్ సార్, ఇప్పుడు అంటే మీరు మాట్లాడుతున్న దానిలో నాకు వచ్చింది, లైఫ్లో ఆటుపోట్లు అన్న మాట ఒక మాట అన్నారు మీరు. ఆ ఆటుపోట్లు మిమ్మల్ని అంత ప్రభావితం చేసేయండి?
హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఒకటి, నేను తప్పులు చేయలేదు అన్ను, నా తప్పులు నేను చేశాను, అందరిలానే నా తప్పులు నేను చేశాను. కానీ అది తప్పు అని తెలుసుకున్నప్పుడు అది మళ్ళీ రిపీట్ చేయలేదు. రెండోది ఏంటంటే కృష్ణ గారి లాగా, విజయనిర్మల గారి లాగా అక్కడ ట్రైనింగ్ అనండి, ఆ పెంపకం అనండి, రిస్క్ టేకింగ్ అనేది నా మైండ్ నాకు ఫస్ట్ నుంచి బోల్డ్. ఓ మోటార్ సైకిల్ యాక్సిడెంట్ అయినా, ఒక ఇష్యూ అయినా, ఏదైనా పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోవాలన్నా డైరెక్ట్గా వెళ్ళిపోతాను. ఇది రిస్క్ అన్నప్పుడు ఓ అజిత్ అన్నాడు రిస్క్ రస్క్ లాగా. అలాగా ఆ రిస్క్, ఆ ఫెయిల్యూర్ కూడా హ్యాస్ రొమాన్స్ అని నేను నమ్ముతాను. Failure has a romance. ఒక ఫెయిల్ అయినప్పుడు దాంట్లో నుంచి ఎలా లేవాలి పైకి, ఎలా కొట్టాలి, మళ్ళీ ఎలా రావాలి, that gives me an thrill. So అవన్నీ నన్ను ఆ, ఈ వాటుపోట్లు it has taken me almost to depression. ఒక్క thought of suicide, not suicidal tendency కాదు, ఒక థాట్ ఆఫ్ సూసైడ్ కూడా నేను చూశాను.
ఇక్కడ హింట్,
ఒక హింట్. కానీ ఇవాళ నేను బయటికి వచ్చి ఇంత వచ్చిన దానివల్లే నేను సంతోషంగా ఉన్నాను, నా చుట్టూ ఉన్న పది మంది సంతోషంగా ఉన్నారు.
చుట్టూరా ఉన్న వాళ్ళు కూడా.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.